శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం గోచార రీత్యా బుధుడు కుజుడు వృశ్చిక రాశిలో సంచారం అవుతారు. కాబట్టి ఈ బుధ కుజుల కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటి విషయాలను మనం ఈరోజు తెలుసుకుందాం. అందరికీ welcome to my channel అండి. ఈ జ్యోతిష ప్రపంచంలో మీకు నమ్మకమైనటువంటి ఒక పవర్ఫుల్ గ్రహ సంచారంపై మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అది బుధుడు కుజుడు వృశ్చిక రాశిలో కలయిక. నవంబర్ 25లో ఇది ఒక పెద్ద మలుపు అని చెప్పవచ్చును. బుధుడు మరియు కుజుడు శక్తి, మాటలకు శక్తిని కలిగించేటువంటి వాడు బుధుడు, కర్మకు శక్తిని కలిగించేటువంటి వాడు కుజుడు. అంటే మనం ఏం ఆలోచిస్తున్నామో, ఎలా చర్య తీసుకుంటామో దానిపై ఫలితాలు ఆధారపడి ఉంటాయి. గ్రహస్థితి వివరానికి వస్తే వృశ్చిక రాశి అంటే నీటి తత్వపు రాశి, కానీ లోపల అగ్ని మంటలాగే, అగ్నితత్వపు రాశి అగ్ని మంటలాగే శక్తి దాగి ఉంటుంది. ఈ రాశి లోతైన ఆలోచనలు, రహస్యములు, ధైర్యము, మార్పులు, పునర్జీవనాన్ని సూచిస్తూ ఉంటుంది. బుధుడు ఆలోచన, మాట, లెక్కలు, వ్యాపారం, కమ్యూనికేషన్కు అధిపతి. కుజుడు ధైర్యం, శక్తి, కర్మ, పోరాటం, నిర్ణయం సూచించేటువంటి గ్రహం. ఇద్దరూ కలిసినప్పుడు మనలోని ఆలోచనలు మరియు చర్య కలిసిపోతూ ఉంటాయి. మాటల్లో స్పష్టత అనేటువంటిది వస్తుంది, నిర్ణయాల్లో ధైర్యం అనేటువంటిది పెరుగుతుంది. కానీ ఎవరైనా కానీ కోపాన్ని కంట్రోల్ చేయకపోతే అది పెద్ద వాదనలకు మాత్రం దారితీస్తూ ఉంటుంది. ఇదే బుధ కుజ సంయోగ యొక్క బలహీనత మరియు అదే బలము. ఈ సంయోగ ప్రభావము సమాజం జాతక స్థాయిలో ఈ సమయంలో వార్తారంగము, రాజకీయ రంగము, డిబిటేషన్లు, టెక్నాలజీ రంగము చాలా హాట్గా ఉంటాయి. కొత్త ఆవిష్కరణలు, కొత్త చర్చలు, పబ్లిక్ స్టేట్మెంట్స్ అన్నీ ఫోకస్లోకి వస్తూ ఉంటాయి. అందుకే మాటలను జాగ్రత్తగా వాడాలి.
ఈ సంయోగం వల్ల జనాల్లో నిర్ణయ శక్తి పెరుగుతుంది. కానీ తప్పు నిర్ణయాలు కూడా వేగంగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే నవంబర్ నెలలో ఆలోచించి మాట్లాడటం, పథకం వేసి పని చేయడం చాలా ముఖ్యమైనటువంటి అవసరము. మరి ఎవరికి లాభం ఉంటుంది, మరి ఎవరికి జాగ్రత్త తీసుకోవాలి, ఏ రాశి వారికి లాభం ఉంటుంది, ఏ రాశి వాళ్ళు జాగ్రత్త తీసుకోవాలి అని అంటే, లాభం పొందేవారు వృశ్చిక రాశివారు, కర్కాటక రాశివారు, మీన, కన్య రాశుల వారికి లాభం అనేటువంటిది చేకూరుతూ ఉంటుంది. జాగ్రత్త ఎవరికి అవసరము అన్నప్పుడు, జాగ్రత్త అవసరం అన్నప్పుడు సింహము, కుంభము, వృషభము, తులారాశి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవాళ మనం ఒక్కొక్క రాశి సంయోగం ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుంది, మరి బుధ కుజుల కలయిక ఒక్కొక్క రాశిపై ఎలా చూపెడుతుందో మనం తెలుసుకుందాం. మేషరాశి, మొట్టమొదలుగా మేషరాశికి చూసినట్టయితే కుజుడు ఈ మేషరాశికి అధిపతి మరియు వృశ్చికానికి అధిపతి. బుధకుజ సంయోగం ఇది 8వ స్థానం అవుతుంది మేషరాశికి. పరిశోధన, మిస్టరీ, ఇన్సూరెన్స్, హీలింగ్ రంగాల్లో కొత్త ఆలోచనలు రహస్యమైనటువంటి పనులకు దారితీస్తుంది. రహస్య విషయాల్లో విజయాలను సాధిస్తూ ఉంటారు. కానీ మాటల్లో మాత్రం జాగ్రత్త అనేటువంటిది తీసుకుంటూ ఉండాలి. ఆధ్యాత్మికతం వైపు ఆకర్షణ అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి VruschikaRasi 7వ స్థానం అవుతుంది. ఈ యోగం ఉండటం వల్ల భాగస్వామ్య విషయాల్లో క్లారిటీ అనేటువంటిది వస్తూ ఉంటుంది. జంటల మధ్య సంభాషణలో స్పష్టత అనేటువంటిది వస్తుంది. కానీ కోపం తక్కువగా వచ్చేటట్టుగా చూసుకోవాలి. వ్యాపార పార్ట్నర్షిప్లో కొత్త దిశలోకి ముందుకు సాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి బుధుడు మీ అధిపతి, కర్మస్థానం 6వ స్థానం బలపడుతూ ఉంటుంది. పని విషయంలో శక్తివంతమైనటువంటి ఫోకస్ అనేటువంటిది వస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అనేటువంటిది పెరుగుతుంది. చిన్న చిన్న మాటల కారణంగా విభేదాలు రాకుండా జాగ్రత్తలు పడుతూ ఉండాలి. ఇక కర్కాటక రాశి వారు, ఇది మీ ప్రేమస్థానం 5వ స్థానం అవుతుంది. ప్రేమలో మాటలు స్పష్టత కానీ భావోద్వేగంగా ఉంటాయి. పిల్లల పట్ల గర్వం కలుగుతూ ఉంటుంది. క్రియేటివిటీ రంగం వారికి ఇది ఒక అదృష్ట సమయం అని చెప్పవచ్చును. యువతకు ఇదే కెరియర్ డిసిషన్ టైం అని కూడా చెప్పవచ్చును. ఇక సింహరాశి వారికి ఈ సింహరాశి వారికి కుటుంబము 4వ స్థానం అవుతుంది కాబట్టి కుటుంబము, ఆస్తి, తల్లి సంబంధ విషయాల్లో ఉద్రిక్తతలు ఉంటూ ఉంటాయి. కానీ ఇంటి మార్పు లేదా కొత్త ఆస్తి లాభం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇల్లుని మారడం కానీ లేదా కొత్త భూమిని కానీ లేకపోతే ఇల్లుని కానీ కొనడం జరుగుతుంది. కోపం కంటే సమాధానంగా మాట్లాడడం, కోపంని తగ్గించుకొని సావధానంగా మాట్లాడడం మంచిది. ఇక కన్యారాశి వారు బుధుడు మీ అధిపతి కాబట్టి, కన్యకు బుధుడు అధిపతి, 3వ స్థానంలో స్థితి కాబట్టి మీలో ఆలోచనా శక్తి బలపడుతూ ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు, రైటింగు, కమ్యూనికేషన్లో మంచి ఫలితాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. తర్కం పెరిగినప్పటికీ వాదనలకు దూరంగా ఉంటూ ఉండాలి. వాదనలు జరుగుతూ ఉంటే దూరంగా వెళ్ళిపోతూ ఉండాలి. ఇక తులారాశి వారికి ఆర్థిక రంగంలో మార్పులు, కొత్త ఆదాయ మార్పులు, కానీ ఖర్చులు కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మాటల ద్వారా డబ్బు సంపాదించే అవకాశం, యూట్యూబ్, వీడియో, ట్రెండింగ్ రంగాల్లో లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి ఇద్దరు గ్రహాల మధ్య ఉంది. అంటే వృశ్చిక రాశిలోనే బుధుడు, కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి మీ రాశి లోపల ఇది మీ జీవితానికి పవర్ఫుల్ మార్పులు తెచ్చిపెడుతుందని చెప్పవచ్చును. కొత్త పనులు మొదలవుతాయి, నిర్ణయాలు ధైర్యంగా తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ సమయంలో కోపం పెరిగేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కోపాన్ని తగ్గించుకుంటే మీరు గెలుస్తూ ఉంటారు. నాయకత్వపు స్థానంలో ఉంటే ఉంటారు. ఇక ధనస్సు రాశి 12వ స్థానంలో ఈ యోగం ఉండడం వల్ల విదేశీ మరియు యాత్రలకు ఆధ్యాత్మిక అభిరుచి పెరుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి నుంచి 12వ రాశి వృశ్చిక రాశి అవుతుంది కాబట్టి 12వ రాశిలో బుధుడు, కుజుడు కలిసి ఉన్నారు కాబట్టి విదేశీ యాత్రలు, ఆధ్యాత్మికంగా భక్తి భావన పెరుగుతూ ఉంటుంది. నిద్ర సమస్యలు ఉంటూ ఉంటాయి. ధ్యానము, వీళ్ళెప్పుడు కూడా మంచిగా ధ్యానం చేసుకోవడము, మౌనం పాటించడము, ఆర్థికంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం అని చెప్పవలెను. ఇక మకర రాశి వారికి మిత్ర సహకారం, సోషల్ నెట్వర్క్ ద్వారా లాభాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త ప్రాజెక్టులు, గ్రూప్ వర్క్ విజయాల్లో కొత్త స్నేహితులతో చిన్న చిన్న అపోహలు ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ మకర రాశి వారికి లాభస్థానం అయినప్పటికీ కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవడం, భూముల వల్ల లాభాలు కలిగేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఇక కుంభరాశి వారికి కెరియర్లో పెద్ద మార్పు, ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రమోషన్ రావడము మరియు బదిలీలు కావడము. కానీ సీనియర్స్తో వాదనలకు మాత్రం దిగకండి. శాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. మాటలతో మాత్రం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం మంచిది. ఇక మీనరాశి వారికి విదేశీ అవకాశాలు, ఉన్నత విద్య, ఆధ్యాత్మిక యాత్రలు మరియు అనుకూలంగా ఉన్నాయి. పరిపక్వత నిర్ణయాలు తీసుకుంటే పెద్ద విజయాలు సాధిస్తూ ఉంటారు. విద్యార్థులు గోల్డెన్ టైం అని కూడా చెప్పవచ్చును.
ఇక మొత్తం మీదగా చూస్తే నవంబర్ నెల 2025లో జరిగే బుధకుజ సంయోగం వృశ్చిక రాశిలో మన జీవితాల్లో స్పష్టత, శక్తి, ధైర్యం తీసుకువస్తూ ఉంటుంది. కొంతమందికి ఇది ట్రాన్స్ఫర్మేషన్ సమయం అని చెప్పవచ్చును. మాటలతో జాగ్రత్త అని చెప్పవచ్చును. ఆలోచనలు లోతుగా ఉంటాయి. ఇదే మీకు విజయానికి రహస్యము అని చెప్పవచ్చును. ఇక మీ రాశి ఫలితం ఎలా ఉందో, ఎలా సరిపోతుందో మీరు ఇది విన్న తర్వాత చూసుకోండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. జై శ్రీమన్నారాయణ.